నిరీక్షణ లేని ఇతరుల వలె
ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము.
మీరు దుఃఖపడకుండు నిమిత్తము. చాలు తల్లి, దేవునికి స్తోత్రం. ఇక్కడ జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే అప్పటి వరకు కలిసి ఉన్నవారు, అప్పటి వరకు జాగ్రత్తగా వినండి, దేవుని యందు ఆనందిస్తున్నటువంటి వారు, వారిలో కొంతమంది వారిని విడిచి వెళ్ళిపోతున్నారు, అంటే చనిపోతున్నారు. అలా చనిపోతున్న సందర్భంలో ఆ దెసలోనికయ సంఘంలో వారందరూ చాలా బాధకు లోనై చాలా విపరీతమైనటువంటి ఆ ఏడుపుతో, దుఃఖంతో వాళ్ళు దుఃఖిస్తున్నారన్నమాట. అప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖించకూడదు, అంటే మీరు దుఃఖపడకూడదు. ఎందుకనంటే ఎవరినైతే మనం కోల్పోయామో, ఎవరైతే మనల్ని విడిచి వెళ్ళిపోయారో వారిని మరలా మనం చూసే అవకాశం ఉంది అని దేవుడు అని పౌలు చెప్తున్నాడు. మరలా చెప్తున్నాను, ఎవరినైతే మనం కోల్పోయామో, ఎవరైతే మనల్ని విడిచి వెళ్ళిపోయారో వారిని చూసే అవకాశం మనకు ఉంది, వారు తిరిగి మరలా బ్రతుకుతారు. ఈ విషయాన్ని మీరు గమనించండి, ఈ విషయాన్ని మీరు గుర్తించండి అని అపోస్తులైనటువంటి పౌలు గారు దెసలోనికయ సంఘానికి ఈ మాట చెప్తా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏ మాట అనంటే, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖించకండి. ఒక మాట చెప్పనా మరలా, మంగళగిరిలో దాదాపుగా 1000-1500 మంది పట్టే మందిరం కరెంట్ షార్ట్ సర్క్యూట్ ద్వారా కాలిపోయింది, మొత్తం బూడిదైపోయింది. అర్థమవుతుందా మీకు? ఎవరిది అది చెప్పండి, ఎవరిది? దేవుని మందిరం. అక్కడ ఏం జరుగుతుంది? ఆరాధన జరుగుతుంది. మరి ఎందుకు కాలిపోయింది అది? ఎందుకు అలా ఆ సన్నివేశం ఏర్పడింది? ఆ విషయంలో ఆ సేవకులు ఏం చేస్తున్నారు? బాధపడుతున్నారా, దుఃఖిస్తున్నారా అంటే లేదు. కాలిపోయినా కూడా మండు టెండలో ఆరాధన జరిగించారు. స్తోత్రం చెప్పండి. ఇది ఆలోచన చేయండి. రెండో విషయం చెప్తున్నా, మొన్న ముమ్మిడి వరంలో ఒక దైవజనుని కుమారులు ఇద్దరు, ఒకరు డిగ్రీ సెకండ్ ఇయర్ అంట, ఒకరు డిగ్రీ ఫైనల్ ఇయర్ అంట. ఇద్దరు పిల్లలే, మగ పిల్లలే. చాలా అందంగా ఉన్నారు, చక్కగా చాలా జాగ్రత్తగా పెంచారు పాస్టర్ గారు అబ్బాయిలు అన్నమాట. అయితే గోదాట్లో మునిగి ఇద్దరు ఒకరోజే చనిపోయారు. ఇద్దరు.